మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Bollywood megastar Amitabh Bachchan birthday సందర్భంగా సర్ప్రైజ్ ఇచ్చింది ప్రాజెక్ట్ కే టీమ్. ప్రభాస్, దీపిక కలిసి చేస్తున్న ఈ సినిమాలో బిగ్ బి స్పెషల్ రోల్ వేస్తున్నాడు. తన పాత్ర తాలూకు ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ చేసి అమితాబ్ ఫాలోవర్స్ కి ట్రీట్ ఇచ్చింది ఫిలిం టీమ్. మెగాస్టార్ చిరంజీవితో బాబీ తీస్తున్న వాల్తేరు వీరయ్య మూవీ షూటింగ్ వేగమందుకుంది. నవంబర్ పదిహేనులోగా ఈ సినిమా షూటింగ్ పూర్తవుతుందట. కేవలం సాంగ్ షూటింగ్ మాత్రమే బ్యాలెన్స్ అంటున్నారు. అజిత్ మూవీ తునివు సంక్రాంతికి రాబోతోంది. తమిళ దళపతి విజయ్ మూవీ వారిసుతో పోటీ పడబోతోంది. రానున్న పొంగల్కి తెలుగులో వాల్తేరు వీరయ్యతో ఆదిపురుష్ పోటీ పడుతుంటే వారసుడితో తునివు పోటీ పడుతోందట. మహేష్ బాబుతో విక్రమ్ తీస్తున్న మూవీ కొత్త షెడ్యూల్ నవంబర్ ఫిఫ్త్ నుంచి మొదలు కానుంది. పండుగ తర్వాతే మహేష్ సెట్లో అడుగుపెట్టబోతున్నాడు. ఈసారి గ్యాప్ లేకుండా ముప్పై రోజుల షూటింగ్ ప్లాన్ చేసింది film team. Pushpa two movie దసరాకు మొదలవుతుందన్నారు. కానీ దీపావళి తర్వాతే ఈ సినిమా షూటింగ్ మొదలయ్యేలా ఉంది. నవంబర్ ఫస్ట్ వీక్ లో పుష్ప టూ షురూ అవుతుందని తెలుస్తోంది. కార్తీ హీరోగా తెరకెక్కిన మూవీ సర్దార్. ఈ సినిమా వరల్డ్ వైడ్ గా దీపావళికి రాబోతుంది. ఇక టోటల్ రన్ టైం రెండు గంటల నలభై ఐదు నిమిషాలని తెలుస్తోంది. ఆదిపురుష్ టీం మరో సర్ప్రైజ్ కి రెడీ అయింది. ఈ నెల ప్రభాస్ బర్త్డే సందర్భంగా మరో టీజర్ రిలీజ్ చేస్తారట. ఈసారి టీజర్లో ఎలాంటి లోపాలు లేకుండా ప్లాన్ చేసుకుంటున్నారట.